అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం జీవితానికి పనికి వచ్చే నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. అది ఎంతకాలం ఉండాలో అంతవరకే ఉంటుంది. అది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. ఇదే జీవితం.